నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు కాలభైరవ ఉపాసకులు నాగభైరవ స్వామి వారు. ఇక వారిని అడిగి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే గురూజీ.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. యావన్మంది సుమన్ యూట్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా కాలభైరవ ఆశీస్సులు.
గురూజీ, చూస్తే కానీ చాలామందికి కలలు వస్తూ ఉంటాయి.
అమ్మ,
అంటే కొన్ని మంచి కలలు ఉంటాయి, కొన్ని చెడ్డ కలలు ఉంటాయి, కొన్ని భయపట్టే కలలు ఉంటాయి. అయితే కలలో చనిపోయిన వారు కల్లోకి వస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయంటారు?
ఇది మనకి అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణము అని చెప్పి ఉందమ్మా. ఆ గరుడ పురాణంలో మీరు ఇప్పుడు వ్యక్తం చేసినటువంటి ఆ యొక్క సందేహానికి చక్కటి సమాధానం చెప్పబడి ఉందమ్మా. ఈ మరణానంతరం కూడా ఈ ఆత్మ 12 స్థానాల నుంచి కైవల్యాన్ని పొంది తిరిగి మళ్ళీ పిండోత్పత్తి జరిగి ప్రాణం పోసుకుంటుంది అని చెప్పి గరుడ పురాణంలో ఉందమ్మా. అయితే ఈ చనిపోయిన వారు కనుక మనకి వారి బంధువులకు కానీ వారి రక్త సంబంధికులకు కానీ కొద్దిగా వారు భయంకరంగా కనిపిస్తే కొన్ని అరిష్టాలు జరుగుతాయని చెప్పి గరుడ పురాణంలో ఉంది. అలాగే వారు సౌమ్యంగా చక్కగా నవ్వుతూ సంతోషంగా ఆనందంగా కనిపించిన ఎడల ఎటువంటి పరిహారాలు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. వారికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఎవరికైతే కల్లో కనిపించారో వారి బంధువులకు కానీ వారి తాలూకా వారికి కానీ. కాకపోతే భయంకరంగా కనిపించడం, ఒక ఆర్తనాదాలతో కనిపించడం వారు, అలాగే వారు ఏడుస్తూ కనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరిగితే కనుక చక్కటి వేద పండితుల చేత, అలాగే ఉపాసకులు ఉంటారు, మహావిద్యా ఉపాసకుల చేత ఇంట్లో గృహశాంతి అవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా తీర్థ విధులు అంటారమ్మా. అవి తప్పనిసరిగా చేసినా కూడా మళ్ళీ కల్లో కనిపించారు కాబట్టి మరలా మరలా నదీ తీరాన అలాగే శివాలయంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటే వారు సంతృప్తి చెందుతారమ్మా.
అంటే వారు ఏదైనా మనకి ఫుడ్ తినడానికి వచ్చినట్లు అలా కల వచ్చింది అనుకోండి, అప్పుడు
అప్పుడు అది సంతోషమైందేనమ్మా. అంటే సంతృప్తి చెందిన ఎటువంటి ఘటన అంటే ఆనందకరమైనటువంటి ఘటన ఏది వచ్చినా కూడా దానికి మనం ఎటువంటి భయపడవలసిన పని లేదమ్మా. అంటే వారు సంతృప్తి చెందినట్టుగానమ్మా. అందువల్ల అటువంటి కళలకి ఎటువంటి విచారం కానీ వారు భయపడవలసిన అవసరం కూడా ఏమీ లేదని మనం చెప్పవచ్చమ్మా.
గురూజీ చూస్తే చాలా పెద్ద పెద్ద పండుగలు ఉంటాయి. అప్పుడు చనిపోయిన వారికి అంటే ఎవరైతే పెద్దలు ఉంటారో వారికి బట్టలు పెట్టాలి, లేదంటే రకరకాల పిండి వంటలు చేసి పెట్టాలి అంటారు. అది ఎందుకు గురూజీ?
ఇది మనకి చక్కగా ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం అని చెప్పి సంవత్సరాన్ని రెండు భాగాలుగా చేశారమ్మా. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా ఈ యొక్క పితృదేవతలకు సంబంధించి ఈ చనిపోయిన తరువాత వీరందరి గురించి కూడా ప్రత్యేకంగా మనకి అష్టాదశ పురాణాల్లో కేటాయించబడిందమ్మా. అలాగే సంక్రాంతి అంటారమ్మా, మకర సంక్రాంతి. ఆ రోజున సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కనుక మనం ఆ 6 నెలల్లో ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆ యొక్క గతించిన వారి యొక్క పేర్ల మీద ఏ స్వయం పాకం ఇచ్చినా, మనం ఏ దానం చేసినా, ప్రత్యక్ష దానం అంటే అన్నదానం ఏది చేసినా కూడా వారందరికీ కూడా చక్కగా ప్రత్యక్షంగా వారు కైవల్యాన్ని పొంది తృప్తి చెందుతారమ్మా. ఇది తప్పనిసరిగా చేయవలసిన కార్యక్రమం. ప్రస్తుతం ఏం జరుగుతోందంటే రాను రాను హిందూ ధర్మం కొంతమంది చేస్తున్న కొన్ని కారణాల వల్ల కొన్ని చేయలేకపోతున్నారమ్మా. అలా కాకుండా చక్కగా అందరూ కూడా హిందూ పురాణంలో అష్టాదశ పురాణాలని ఇప్పుడు అన్నీ కూడా మనకి ప్రచారంలో అందుబాటులోనే ఉన్నాయి. అందరూ కూడా చదవచ్చు, అందరూ కూడా ఆచరింపవచ్చమ్మా. ఇవి ఆచరించినప్పుడే మన ఆ యొక్క లక్ష్మీనారాయణుల యొక్క ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మనకి తప్పనిసరిగా కలుగుతుందమ్మా.
గురూజీ, చనిపోయిన పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే రకరకాల మనం శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం కదా, లైక్ గృహప్రవేశము లేదంటే పెళ్ళి, అలాంటి శుభకార్యాలు జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని గుర్తు తెచ్చుకొని పటాల ముందు నైవేద్యం పెట్టడం అలాంటివి చేయాలి కదా. ఏం చెప్తుంది హిందూ ధర్మం అసలు దీని గురించి?
మనకి ఏది చేసినా కూడా తల్లిదండ్రులు లేనిదే మనం లేమమ్మా. మన తల్లిదండ్రుల పూర్వ వంశీకులను బట్టి మనం ఉద్భవించడం జరిగిందమ్మా. అందుకని మనం ఏ కార్యం చేసుకున్నా కూడా, ఇప్పుడు మీరు పెళ్లి కార్యం తీసుకోండి, శుభకార్యం, దాంట్లో ప్రవరలు చెప్తారమ్మా. అంటే మన తాత ముత్తాతలు ఎవరు, మన వంశం ఏమిటి, మనం ఎక్కడి నుంచి ఉద్భవించాం, మన ఇంటి పేరు ఏమిటి అని చెప్పి అక్కడున్న వేద పండితులంతా కూడా మనకి ఆ యొక్క వివరం అంతా కూడా చెప్పడం జరుగుతుందమ్మా. అంటే ఈ యొక్క చక్కగా ఏ కార్యం చేసుకున్నా కూడా మనం ఈ శుభకార్యాలు ఏవి చేసుకున్నా కూడా పితృపితామహ ప్రపితామహాల్ని తప్పనిసరిగా మనం ఆవాహన చేసుకుని సర్వే కారుణ్యాలందరినీ కూడా సంతృప్తి చెయ్యాలమ్మా. ఎందుకంటే దేవతల్లో పితృదేవతలు అలాగే దేవతా దేవతలు అంటారమ్మా. అందుకని వారిని కేకేయాలి, వీరిని కేకేయాలమ్మా. దాన్ని దేవతా ఆహ్వానం అంటారు. ప్రతి కార్యంలో కూడా ఇది చేస్తూ ఉంటారమ్మా. ఇది సాంప్రదాయం, ఋషులు కూడా చెప్పారమ్మా. అలాగే అష్టాదశ పురాణాల్లో కూడా మనకు ఉందమ్మా.
గురూజీ చక్కగా వివరించారు. ఇక ముందుగా చెప్పుకున్నట్లుగా అంటే చనిపోయిన పెద్దలు మన కల్లోకి వస్తున్నారు అంటే వారి ఆత్మ శాంతించలేదని అర్థం చేసుకోవాలా? సో అలాంటప్పుడు చేయవలసిన పరిహారం ఏంటి?
అదే ఇందాక చెప్పాను కదమ్మా, వాళ్ళు సంతోషకరంగా వస్తే కనుక మనం విచారించవలసిన పని లేదమ్మా. మనకి ఎటువంటి అరిష్టం కూడా జరగదమ్మా. అంటే వారు సంతృప్తి చెందారు, మనం ఏమైతే కార్యక్రమాలు చేశామో వాటికి సంతృప్తి చెందారమ్మా. అలాగే వారు కొంచెం ఏదైనా విచారకరంగా వచ్చినా భయంకరకరంగా వచ్చినా కూడా తగు చర్యలు మాత్రం వెంటనే మనం ఆ యొక్క పండితుల్ని సంప్రదించి పరిహారాలు అంటారమ్మా. ఆ పరిహారాలు తప్పనిసరిగా కాశీలో కానీ గయలో కానీ ఏదైనా పవిత్ర నదీ తీరాన్ని కానీ వెంటనే ఆచరించుకున్న ఎడల ఆ తరువాత వారు మన కలలో కనిపించరమ్మా.
ఎందుకంటే సంతృప్తి చెందుతారు. దీన్ని తీర్థ విధులు అంటారమ్మా. ఈ తీర్థ విధుల్ని అందరూ కూడా ధర్మానుసారం మనం నిర్వహించాలమ్మా. అందుకే మన భారతదేశాన్ని ఏమంటారంటే అమ్మా కర్మభూమి అంటారమ్మా. ఏ దేశాల్లోనూ ఇలా లేదమ్మా ఈ ఆచారం. అలాగే మనకి 187 దేశాలు ఒక ఈ భారతదేశ హిందూ ధర్మం ఎందుకు ఇంత వర్ధిల్లుతోంది అని చెప్పి వారంతా కూడా ఒక సమావేశం చేసుకున్నారమ్మా. 187 దేశాలు. వారు తేల్చింది ఏంటంటే అమ్మా, ఒకటి దేవాలయాలు, రెండు స్త్రీలు, ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు మహిళామూర్తులు సాక్షాత్ వాళ్ళు దేవతలను తలపిస్తారమ్మా. అలాగే మూడోది గోవులు, నాలుగోది వేదాలు, అలాగే ఇక్కడ చేసేటువంటి భారతీయులు వారి సనాతన ధర్మాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా పితృయజ్ఞాన్ని, మాతృయజ్ఞాన్ని, గురుయజ్ఞాన్ని, అతిథి యజ్ఞాన్ని, అంటే పంచయజ్ఞాలు నిర్వహించేటటువంటి చక్కటి సాంప్రదాయం మన భారతదేశంలోనే ఉందమ్మా.
చక్కగా వివరించారు గురూజీ, ధన్యవాదాలు.
కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.